బుల్లితెర నటి వాసంతి మరియు పవన్ కళ్యాణ్ల పెళ్లి ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో ఎంతో వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత మొదటిసారి తన అత్తారింట్లో అడుగుపెట్టిన వాసంతికి ఎంతో ఘన స్వాగతం లభించింది. కొత్త కోడల్ని welcome చేస్తూ అత్తారింటి వారు చేసిన ఏర్పాట్లు ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. అత్తవారింట్లో తొలిసారి అడుగుపెట్టి పూజ చేసిన వాసంతి క్యూట్ వీడియో మీరందరూ కూడా చూసేయండి. ఈ నూతన వధూవరులకి కంగ్రాచులేషన్స్ తెలియజేయండి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
అత్తవారింట్లో అడుగుపెట్టాక కొత్త దంపతులిద్దరూ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.